నా పేరు భాస్కర భ్రమరాంబ. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా నేను చదువుతున్న కవిత పేరు ఉగాది లక్ష్మికి స్వాగతం. శ్రీ విశ్వవసునామముతో వస్తున్న ఉగాది లక్ష్మి స్వాగతం సుస్వాగతం. ఆశల మోపులతో నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతూ నీకు స్వాగతం పలుకుతాము తల్లి. నీ రాక మాకెంతో ఆనందదాయకం. ప్రకృతి మాత పరవశించిపోతోంది. అందంగా ముస్తాబై నీకై ఎదురు చూస్తోంది. మనోహరంగా వసంతరాగం ఆలపిస్తోంది. మామిడి చిగురు తిన్న కోయిలమ్మ మాండు రాగంతో మురిపిస్తోంది. మామిడి చిగురు తిన్న కోయిలమ్మ మాండు రాగంతో మురిపిస్తోంది. విరగబోసిన వేప పువ్వు చిరునవ్వులు చిందిస్తోంది. ముంగిట్లో ముత్యాల ముగ్గులు కనువిందు చేస్తున్నాయి. పచ్చని తోరణాలతో ప్రతి ఇల్లు కళకళలాడుతోంది. నూతన వధూవరుల అనురాగాలు, కన్నెపిల్లల చీరల సరిగంచు రెపరెపలు, పిండి వంటల ఘుమఘుమలు తెలుగు ఇంట సందడి చేస్తున్నాయి. ఉదయమే ఉగాది పచ్చడి నీకై ఎదురు చూస్తోంది. ఉదయమే ఉగాది పచ్చడి నీకై ఎదురు చూస్తోంది. ఉగాది లక్ష్మి అందుకో, ఇదే మా స్వాగత కుసుమాంజలి, మల్లెల మాలికల సుమాంజలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన DEVIBHARATHI KALAALAYAM వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ప్రకృతిని వర్ణిస్తూ ఉగాదికి స్వాగతం పలికిన భ్రమరాంబ గారి కవిత విన్నారు కదండి. మీకు అందరికి కూడా నచ్చిందని ఆశిస్తాను. మీరందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని తెలియపరచండి. Thank you.